Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళైతే మనం dmartvlog అయితే చూసేద్దాము. సో డీమార్ట్కి నేను వెళ్ళినప్పుడు కింద ఫ్లోర్లో సరుకులు అవి ఉంటాయి కదా, అక్కడైతే వ్లాగ్ తీయలేదన్నమాట. పైన ఫ్లోర్లో అయితే, ఫస్ట్ ఫ్లోర్లో అయితే వ్లాగ్ అయితే తీసానమాట. నేను వెళ్ళే టైంకి చాలా తక్కువ మంది ఉన్నారు మార్నింగ్ 10కి. సో ఈజీ అనిపించింది అనమాట ఎక్కువ మంది లేకపోయేసరికి వ్లాగ్ తీయడం. సో ఫస్ట్ ఫస్ట్ వెళ్ళంగానే ప్రతిసారి లేస్ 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 అని గొడవ చేస్తాడు మౌర్య. ముందు ట్రాలీలో అవే వేస్తాడనమాట. టీషర్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఫస్ట్ జస్ట్ నేను అవి చూపిస్తూ పైన రేట్లు అవి చూపిస్తాను, ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది. ఇక్కడ వచ్చేసి men's sweat T shirt 499, 599 అట్లా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి దుపట్టాస్ అనమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దుపట్టాస్ ఉన్నాయి. నాకు వైట్ దుపట్టా కావాలని నేను మెయిన్గా పై ఫ్లోర్కి అయితే వచ్చాను, బట్ నాకైతే దుపట్టా దొరకలేదు. 99, 149, 249, 299 ఆ రేంజ్లో ఉన్నాయి దుపట్టాసు. అండ్ హోమ్ నీడ్స్ కొన్ని అయితే ఉన్నాయన్నమాట. అండ్ స్వెట్ షర్ట్స్ అయితే చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ కొన్ని అయితే మంచి మంచి లోగోస్ అట్లా థీమ్ బేస్డ్ కింద ఉన్నాయన్నమాట. 349, 399 ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి లేడీస్ కుర్తా 399 రూపీస్. ఇక్కడ కూడా డిఫరెంట్ క్వాలిటీ అండ్ కలర్స్ అయితే ఉన్నాయి. అయితే కొన్ని అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసరికి 149కి మెన్స్ టీ షర్ట్ అనమాట. డైలీ వేర్కి బాగుంటాయి ఇవి. అండ్ ఇక్కడ వచ్చేసరికి షర్ట్స్ 499 రూపీస్, ఫార్మల్ షర్ట్స్ అనమాట మెన్స్వి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఇదైతే ఈ సెక్షన్ చాలా బాగుంది అనిపించింది నాకు. కలర్స్ బాగున్నాయి, అలాగే మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి. జాకెట్స్ అనమాట 999, 999 రూపీస్. అండ్ ఇవి వచ్చేసి మెన్స్ షర్ట్స్ 499 రూపీస్. నాకైతే జాకెట్స్ అయితే బాగా నచ్చినాయి, 1000 రూపీస్ తగ్గట్టుగా క్వాలిటీ కూడా బాగున్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి లేడీస్ పటోలా అనమాట, పైజమా 499 ఉంది. ఇక్కడ కూడా మంచి వెరైటీ ఉంది, డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనం ఎప్పుడైనా కుర్తీస్ తీసుకున్నప్పుడు వాటికి మ్యాచింగ్ కావాలంటే ఇట్లా తీసేసుకోవచ్చు. ఇక్కడ లేడీస్ కుర్తా ప్యాంట్స్ అనమాట, 249, 299 ఆ రేంజ్లో ఉన్నాయి.
ఇవి కూడా కలర్స్ బాగున్నాయి. లేడీస్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి.
పలాజో.
399, 599 అనమాట. ఇది కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. డిఫరెంట్ మనకి స్టైలింగ్కి బాగుంటుంది అనమాట. ఇదైతే బాగా నచ్చింది నాకు. కాకపోతే మ్యాచింగ్ దేనికి లేదు, సో అందుకే తీసుకోలేదు. అన్నీ బాగున్నాయి అన్నమాట. మన దగ్గర కుర్తీ ఉంటే కనుక ఇవి తీసేసుకోవచ్చు, అంత బాగున్నాయి అన్నీ కూడా. చూసారు కదా, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి 299 రూపీస్కి లెగ్గిన్స్ అయితే ఉన్నాయి. 199 రూపీస్కి కుర్తాలు ఉన్నాయి. క్వాలిటీని బట్టి ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి లేడీస్ పలోజా 299 రూపీస్. ఇవి కూడా క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. అండ్ ఇక్కడ 199కి లేడీస్ కుర్తాస్ అనమాట. ఇవేంటంటే ఫర్ డైలీ వేర్, జస్ట్ అట్లా వేసుకోవడానికి అనమాట. ప్లెయిన్గా ఉన్నాయి, డిజైన్ అయితే ఏమీ లేదు. అండ్ పొద్దు పొద్దున్నే వచ్చాను కాబట్టి జనాలు కూడా ఎక్కువ మంది లేరనమాట. ఇక్కడ 299కి లేడీస్ కుర్తాస్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. స్టైలింగ్కి కూడా చాలా బాగుంటాయి, అంటే డైలీ వేర్కి బాగుంటాయి అన్నమాట. కాలేజ్ గర్ల్స్కి వాళ్ళకి సూటబుల్గా ఉన్నాయి ఈ కలర్స్ కానీ డిజైన్స్ కానీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇవి వచ్చేసి మళ్ళీ స్వెట్ షర్ట్స్ లాంటివి 599, 399. అండ్ ఇక్కడ 499కి బాయ్స్ షార్ట్స్ షర్ట్స్ ఉన్నాయన్నమాట. 999కి ఈ గర్ల్స్వి ఉన్నాయన్నమాట, అనార్కలీస్ లాగా. అండ్ 399, 699కి వచ్చేసి స్వెటర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, గర్ల్స్ వేర్. ఇవి కూడా రీజనబుల్ అనిపించింది, ఎందుకంటే క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుంది కదా. అండ్ మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ 99 రూపీస్కి లేడీస్ టీ షర్ట్స్ అనమాట, just casual wear, daily wear. And ఇక్కడ 799 రూపీస్, 249 రూపీస్ ఇలా ఉన్నాయి కుర్తాసు, పలోజాస్, పటియాలాస్ అండ్ లెగ్గిన్స్ ఇలా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే జస్ట్ పిల్లలకి స్పెట్స్ లాగా ఉన్నాయన్నమాట. సో ట్యాగ్ మధ్యలో పెట్టుకుని ఇలాగా సరదాగా కాసేపు ఆడాడు మౌర్య. అండ్ నెక్స్ట్ ఇక్కడ దుపట్టాస్ ఉన్నాయి. అలాగే 699 రూపీస్కి కుర్తాస్ ఉన్నాయి, 399 రూపీస్వి ఉన్నాయి. మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట క్వాలిటీ అనేది. సో ఇలా ఇంకా కొంచెం ముందుకెళ్తే జెంట్స్ జీన్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ షార్ట్స్ అనమాట. 149 రూపీస్, 249 రూపీస్ లేడీస్ షార్ట్స్ అనమాట.
కాలేజ్ గర్ల్స్ వేసుకుంటారు కదా నైట్ టైం ఇంట్లో, అలాగా. ఇవి వచ్చేసి 199 రూపీస్ లేడీస్ పైజమా. ఇంకా అవి అంత బాగాలేదని చెప్పి నేను అక్కడ స్కిప్ చేశాను అవి చూపించడం. అండ్ ఇలా చాలా అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. నేను వచ్చేసి ఇది న్యూ ఇయర్ రోజు వెళ్ళానన్నమాట. కింద మా హస్బెండ్ సరుకులు తీసుకుంటుంటే నేను పైన వచ్చానన్నమాట. జస్ట్ కేవలం వైట్ దుపట్టా కోసం అయితే వచ్చాను నేను, బట్ నాకు అది అవైలబుల్గా లేదు. అండ్ ఇక్కడ బెల్ట్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అలా ఇంకా కొన్ని చోట్లకైతే వెళ్ళలేదన్నమాట. ఇంకా జెంట్స్ సెక్షన్కి అయితే వెళ్ళలేదు, చూపించలేదు నేను. ఎందుకంటే అవన్నీ ఓపెన్ చేయాలి, మనకి కెమెరా నేనే పట్టుకుని ఓపెన్ చేయాలంటే కష్టం కాబట్టి ఇంకా అలా తీసుకుంటా వెళ్ళిపోయానమాట. ఇక్కడ వచ్చేసి కంటైనర్స్ ఉన్నాయి. 119 రూపీస్, 219 రూపీస్, 399 రూపీస్ ఇలాగా స్టోరేజ్ బాక్సెస్ అనమాట. 249 రూపీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి 89 రూపీస్వి ఉన్నాయి, పెట్ జార్స్ అనమాట. అండ్ వెరైటీ ఆఫ్ కంటైనర్స్ అయితే మనకి డిస్ప్లే చేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నీ కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి పిల్లల టాయ్స్ ఉన్నాయన్నమాట. రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజెస్. డీమార్ట్లో ఏంటంటే క్వాలిటీ చాలా బాగుంటుంది ప్రైజెస్. రోబోట్ కార్ అంటే 179 రూపీస్. ఇక్కడ కాసేపు పియానో ఏదో ఉంటే ప్లే చేస్తూ కూర్చున్నాడు అనమాట మౌర్య. అక్కడ వాయిస్ అయితే వచ్చింది, కానీ మరి ఎందుకనో మళ్ళీ ఇక్కడ మనకి చేస్తున్నప్పుడు అన్మ్యూట్ చేసినా సరే మరి అది ఎందుకో రాలేదు నాకు. సో నెక్స్ట్ ఇక్కడైతే జీన్స్ కలెక్షన్ ఉందన్నమాట. Jean shirts, jean pants, number of variety అయితే ఉన్నాయి. ఈ dmart వచ్చేసి గొల్లపూడి అనమాట, ఆంధ్ర హాస్పిటల్ పక్కన. నెక్స్ట్ అలాగే ఇక్కడ 39 రూపీస్కి కంటైనర్స్ ఉన్నాయి, 21 రూపీస్కి ఉన్నాయి, 749 రూపీస్కి బాస్కెట్స్ ఉన్నాయి. అలాగే different types of water bottles ఉన్నాయి. కలెక్షన్ అయితే చాలా బాగా పెట్టారనమాట ఈసారి. అండ్ స్టూల్స్ ఉన్నాయి. ఇంకా అన్నీ అయితే నేను ప్రైజెస్ అయితే అంతగా చూపించలేదు, కొన్ని కొన్ని అయితే అలా జస్ట్ వీడియో అయితే తీసుకుంటూ వెళ్ళానమాట. And different types of boxes ఉన్నాయి, కప్స్ ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసరికి బకెట్స్ ఉన్నాయి, వాటర్ బాటిల్స్. అండ్ నెక్స్ట్ అలాగే గ్యాస్ సిలిండర్స్కి కింద ట్రాలీస్ ఉంటాయి కదా, 299 రూపీస్, 219 రూపీస్ అలా ఉన్నాయి. బాల్స్ ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఇక్కడ అదంతా నాన్ స్టిక్ పాన్స్ అవన్నీ అనమాట. ఇది వచ్చేసి 2099 rupees gas stove. And next different types of pans, cookers ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
1699 rupees.
ఇది వచ్చేసి 3 piece stainless steel cookers అనమాట. ఇది రీజనబుల్ అనిపించింది 1699కి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి పిల్లల టాయ్స్ అనమాట. మావాడు టాయ్స్ చూస్తే ఇది కొన్నా ఇది కొన్నా అని తింటానే ఉంటాడు బుర్ర. బట్ ఫైనల్గా అయితే తీసుకోలేదు. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ సింగిల్ కుక్కర్స్ కూడా ఉంటాయి, అలాగే సెట్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఏవో పౌచెస్ ఉన్నాయి, 139 రూపీస్, 189 రూపీస్ అలాగా. అండ్ ఇక్కడ ఈ చిన్న పౌచ్ తీసుకుంటానని గొడవ అనమాట. ఈ చిన్న పౌచ్ వచ్చేసి 69 రూపీస్ అనమాట. ఇది కూడా బాగానే ఉంది. And school bags, next hand bags కూడా డిఫరెంట్ వెరైటీస్ అయితే మనకి డిస్ప్లే చేస్తూ ఉంటారు. చాలా బాగుంటాయి, రీజనబుల్గానే ఉంటాయి, తీసుకోవచ్చు. అండ్ జస్ట్ చూసుకుంటూ వెళ్ళిపోయానమాట నేను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వీటిల్లో ఈ సెక్షన్లో బాగా డిస్కౌంట్ ఉందన్నమాట. 66% ఆఫ్ 3599కి, 2655కి, 3420, 4250, 4050, 3600, 2840, 1899, 1999, 2199 ఇలా ఈ సెక్షన్లో బాగా డిస్కౌంట్ అయితే ఇచ్చారనమాట. ట్రావెల్ చేసే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఇవి 2 piece sets, 3 piece sets, single set అట్లా చాలా ఉన్నాయన్నమాట. 3300 క్వాలిటీ కూడా బాగున్నాయి. ఇదైతే బాగా ఉపయోగపడుతుంది ట్రావెల్ చేసే వాళ్ళకి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి సిరామిక్ అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి ఫ్లవర్ వాజెస్, నెక్స్ట్ దేవుళ్ళవి, అలాగే 349 రూపీస్కి, 79 రూపీస్కి, 69 రూపీస్కి చాలా వెరైటీ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసరికి ఫ్యాన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి 1299కి. అలాగే నెక్స్ట్ మనకి మిక్సీ జార్లు అయితే ఉన్నాయన్నమాట 2799. అండ్ అంటే కంపెనీ బ్రాండ్ని బట్టి కాస్ట్ వేరియేషన్ అయితే ఉంటుంది. మోడల్స్ అయితే బాగున్నాయి అన్నమాట చూడటానికి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి steel item, next plastic item అంటే మన లంచ్ బాక్సెస్ ఉంటాయి కదా అవి, లేదా అవి ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. హెవీ క్వాలిటీ ఉంటుందన్నమాట స్టీల్ ఇక్కడ డీమార్ట్లో. At the same time cost కూడా అట్లాగే హెవీగా ఉంటుంది. అండ్ ఇక్కడ నేను ఒక బాక్స్ తీసాను, ఆ బాక్స్ కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ అట్లా ఉందన్నమాట. బాగా హెవీ కాస్ట్ అనమాట. ఇదిగోండి 329 రూపీస్ అనమాట దీని సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి. ఇట్లా దీనిలో డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. స్టీల్ కూడా హెవీగా ఉంటుంది, కాస్ట్ కూడా అంతే ఉంటుంది. ఈ బాక్సెస్ వచ్చేసి 109 రూపీస్ అనమాట. అండ్ స్క్వేర్ టైప్ ఉన్నాయి, సర్కిల్లో ఉన్నాయి బాక్సెస్. అండ్ నెక్స్ట్ అలాగే మనకి ఐరన్ బాక్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఫ్యాన్స్ ఉంటాయి, కుక్కర్స్, ట్యూబ్ లైట్స్. నేను ప్రైజింగ్ అయితే చెప్పట్లేదు, ఇక్కడ ఏమేమి అవైలబుల్గా ఉంటాయి అనేది చూపిస్తున్నాను అనమాట. 69 రూపీస్కి చిన్న బాక్సెస్ అయితే ఉన్నాయి. కింద అన్నం తినే ప్లేట్స్ ఉంటాయి, గ్లాసెస్ ఉంటాయి, చిన్న బౌల్స్ ఉంటాయి. అండ్ దోమల బ్యాట్లు, బ్యాటరీస్. అండ్ ఇక్కడ వచ్చేసరికి నైఫ్స్, సిజర్స్ ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. Lighters, spoons and silicone oil spiller ఉంటుంది కదా, అది ఒకటి తీసుకున్నాను అనమాట. అది చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇక్కడ set of spoons and fork వచ్చేసి 199 రూపీస్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి, ఇదే 79 రూపీస్. జస్ట్ ఇలాగా ఆయిల్ తక్కువగా పూసుకోవడానికి ఉంటుంది కదా, చపాతీ మీద కానీ బ్రెడ్ టోస్ట్ చేసినప్పుడు కానీ. సో అది ఒకటి తీసుకున్నాను నేను 79 రూపీస్కి. నెక్స్ట్ అలాగే వాల్ క్లాక్స్ ఉన్నాయి. అండ్ 99 రూపీస్కి స్టీల్ కాంబో గ్లాసెస్ కానీ బౌల్స్ కానీ ఉన్నాయి. అలాగే మనకి గ్లాస్ జార్స్ అయితే ఉన్నాయి. గ్లాస్ జార్స్ ఎక్కువ నేను యూజ్ చేయను, చేయి జారిపోతాయి అని చెప్పి. నెక్స్ట్ బెడ్షీట్స్ ఉంటాయి, కంఫర్టర్స్ ఉంటాయి. అలాగే నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఇదంతా కప్స్ సెక్షన్ అనమాట. Different models of glasses, cups, jars ఇవన్నీ ఉంటాయి అన్నమాట. 49 rupees, 99 rupees, 59 rupees, 69 rupees, 79, 89, 99, 109, 129, 119 ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. సైజుని బట్టి, మోడల్ని బట్టి కాస్ట్ అయితే వ్యారీ అవుతుంది. అండ్ కప్ సెట్స్ అయితే ఉంటాయి. గిఫ్టింగ్ అయితే బాగుంటాయి ఈ cup sets. 199 rupees, 299 rupees, 399, 249, 169, అలాగే 69 రూపీస్లో వాటర్ బాటిల్స్, 99 రూపీస్లో రెండు రెండు గాజు గ్లాసులు అనమాట. ఇట్లా డిఫరెంట్ వెరైటీ అయితే ఉన్నాయి. అండ్ ఈ చిన్ని బౌల్ చూసారా, భలే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 25 రూపీస్ ఉంది. అండ్ ఇది కూడా చాలా బాగుందనమాట. ఇది వచ్చేసి ఆయిల్ డిస్పెన్సరు. మౌర్య తీస్తుంటే వద్దు మౌర్య గ్లాస్ది పెట్టేసే అని లాక్కుని పెట్టేశాను. అండ్ 49 రూపీస్కి బౌల్స్, 29 రూపీస్, 39 రూపీస్కి ఇలా బౌల్స్ అయితే ఉన్నాయి. అండ్ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. Green, orange, white, grey colour. ఇవి వచ్చేసి టిఫిన్ ప్లేట్స్, లంచ్ ప్లేట్స్ అనమాట. సిరమిక్లో, పింగాణిలో కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మిక్కీ మౌస్ ప్లేట్ చూసారా, 109 రూపీస్. నెక్స్ట్ కింద వచ్చేసి 19 రూపీస్కి కప్స్ చిన్న చిన్న ఉంటాయి కదా అవి. నెక్స్ట్ ఇవి వచ్చేసి 79 రూపీస్ అండ్ 55 రూపీస్ అట్లా ఉన్నాయి. నెక్స్ట్ చిన్న కడాయి లాగా ఉంది 69 రూపీస్. బట్ అది ప్లాస్టిక్ది, చూడడానికి కడాయిలా ఉంటుందన్నమాట.
నెక్స్ట్ అలాగే 79 రూపీస్కి కింద ఉన్నాయి ప్లేట్స్. అండ్ పైన ప్లేట్స్ వచ్చేసి 129 రూపీస్. అండ్ ఇవి వచ్చేసి చిన్న గ్లాసెస్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 19 రూపీస్ అనమాట. అండ్ పైన వచ్చేసి చిన్ని చిన్ని బాటిల్స్ ఉన్నాయి, భలే ముద్దుగా ఉన్నాయి ఇవి. ఇది వచ్చేసి మనకి 22 రూపీస్ కాదు, 13 రూపీస్ పడింది. చిన్ని బాటిల్ అనమాట, భలే ముద్దు అనిపించింది. కానీ బట్ మౌర్య గురించి భయపడి నేనైతే తీసుకోలేదన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న బాటిల్స్ మనం పెప్పర్ కానీ అలా వేసుకోవడానికి 19 రూపీసే. అవి కూడా చాలా బాగున్నాయి. చిన్న చిన్న బాటిల్స్, ఇవి కూడా కంటైనర్స్ అనమాట. 22 రూపీస్, 19 రూపీస్, 30 రూపీస్ అలా ఉన్నాయి. 13 రూపీస్లో కూడా చిన్ని బాటిల్స్. నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్ మౌల్డ్ అని తెచ్చాడు మౌర్య, వద్దు నాన్న అక్కడ పెట్టేసే అన్నాను. నెక్స్ట్ బెడ్షీట్స్, టవల్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ చైర్స్ ఉంటాయి చిన్నపిల్లలవి. అలాగే 1299 రూపీస్కి మనకి మొత్తం సెట్ అనమాట. స్టీల్ కడాయి సెట్ 449 రూపీస్కి అట్లా ఉన్నాయి. నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి దివాన్ కాట్ మీద పిల్లోస్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చెప్పులు ఉన్నాయి, 169 రూపీస్, 229 రూపీస్ అట్లా ఉన్నాయి అనమాట. డిఫరెంట్ వెరైటీ అయితే ఉన్నాయి. న్యూ ఇయర్కి చాలా ఎక్కువ స్టఫ్ అయితే పెట్టారనమాట. నేను కరెక్ట్గా ఎగ్జాక్ట్గా న్యూ ఇయర్ రోజే వెళ్ళాను. అండ్ స్టఫ్ అయితే ఎక్కువ ఉంది. బట్ నేనైతే ఏమీ తీసుకోలేదు, జస్ట్ కింద గ్రాసరీ కోసమని వచ్చామన్నమాట. నేను వైట్ దుపట్టా కోసమని పైకి వచ్చాను, బట్ అదైతే లేదు. సరే జనాలు ఎవరు లేరు కదా, ఫ్రీగా ఉంది అని చెప్పి వీడియో అయితే తీశానమాట. ఇక్కడ చెప్పులు సైజుని బట్టి ఉంటాయన్నమాట కాస్ట్ కూడా. అండ్ మోడల్స్ కూడా బాగానే ఉన్నాయి. 349 రూపీస్, 449 రూపీస్, 559 రూపీస్ అట్లా ఉన్నాయి. చిన్నపిల్లలవి కూడా ఉంటాయి, పెద్దవాళ్ళవి కూడా ఉంటాయి, జెంట్స్ అండ్ లేడీస్ ఇద్దరివి ఉంటాయి, షూస్ ఉంటాయి. అండ్ నేనైతే ఎక్కువసేపు ఆగలేదనమాట, జస్ట్ అలా స్క్రోల్ చేసుకుంటూ వీడియో తీసుకుంటూ వచ్చేసాను. 276 రూపీస్కి ఉన్నాయి, 99 రూపీస్కి ఉన్నాయి. అండ్ అంటే డైలీ వేర్కి అనమాట. నెక్స్ట్ పాలిష్, షూ పాలిష్ చేసుకునే వైట్ బ్లాక్ ఉన్నాయి. అండ్ సో వ్లాగ్ అయితే నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇక్కడ హెయిర్ క్లిప్స్ ఉన్నాయన్నమాట. ఇవి అదివరకు వేరే వేరే చోట ఉండేవి, ఇప్పుడు అన్నీ కలిపి ఒకే చోట స్టఫ్ అరేంజ్ చేశారనమాట. పెద్దవి చిన్నవి అన్నీ ఉన్నాయి. 19 రూపీస్, 30 రూపీస్, 29 రూపీస్, 45 రూపీస్ అట్లా ఉంటాయి ఈ క్లిప్స్, హెయిర్ క్లిప్స్. నేను ఎక్కువ హెయిర్ క్లిప్స్ వాడను కాబట్టి జస్ట్ అలా చూసేసి వదిలేశాను అనమాట. అండ్ 79 రూపీస్ అట్లా కూడా ఉన్నాయి. 4 క్లిప్స్ కాంబో ప్యాక్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా కింద మెట్ల మీద అయితే ఇట్లాగా ఆబ్వియస్గా ఇలా అరేంజ్ చేస్తారు కదా, సో డ్రెస్సెస్ అవి హ్యాంగ్ చేసి పెట్టారనమాట. అండ్ అలాగే డోర్ మ్యాట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఓవరాల్గా వ్యూ అయితే ఇదనమాట. dmart చాలా పెద్దది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి డోర్ మ్యాట్స్ కూడా 99 rupees, 199 rupees, 249 rupees, 329 rupees అలాగా డిఫరెంట్ రేంజ్ ఉంటుంది. క్వాలిటీని బట్టి మనకి ఉంటుందన్నమాట. చూసారు కదా, welcome home అని ఉంది. ఇట్లాగా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క థీమ్ రాసుంది. నైస్ అని 249, 199, 299, 149 ఇట్లా ఈ రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట. సో ఆబ్వియస్గా మనం dmart వస్తే పాప్కార్న్ కంపల్సరీ కదా.
సో మీకు కూడా ఈ అలవాటు ఉంది అనుకుంటున్నాను. బాయ్.